మిమ్మల్ని ఎంత పోలీసులు పట్టుకుంటారు మిమ్మల్ని ఎంత పోలీసులు వేధిస్తారు ఒక ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని మర్డర్ చేసి ఇంటికెళ్ళి డోర్ డెలివరీ చేస్తే జగన్ ప్రభుత్వం అతన్ని వెనకేసుకొస్తుంది దీనివల్ల ఏం జరుగుతుందో చెప్తాం ఎమ్మెల్సీ అనంతబాబుకి ఎంత నష్టం జరుగుతుందో నాకు తెలియదు కానీ అనంతబాబు సామాజిక వర్గానికి చాలా నష్టం జరుగుతుంది అతను కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అతను చంపింది దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని అతని డ్రైవర్ని కానీ జగన్ చేస్తున్న కుయుక్తి ఏంటంటే ఆ కోపం కాపు సామాజిక వర్గానికి వచ్చేలా చేస్తా ఉన్నాడు దళిత సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం ఇద్దరు కొట్టుకునేలా జగన్ కుయుక్తి ఇది మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి నేను చెప్తున్నాను ఎమ్మెల్యేకైనా ఎమ్మెల్సీకైనా ఎంపీకైనా మంత్రికైనా ముఖ్యమంత్రికైనా అంబేద్కర్ గారు ఏ మూలకైనా అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుంది ఆ చేయి చూపిస్తా ఆ ఏలు చూపిస్తా ఆ ఏలుకు అర్థం ఏంటంటే చట్టానికి ఎవ్వరు అతీతులు కాదు నువ్వు ఎమ్మెల్సీ అనంత బాబుగా ముఖ్యమంత్రి జగన్విగా అందరూ చట్టానికి సమానులే చట్టం అందరినీ శిక్షిస్తుంది నేను మీరు కనుక మీ చేతుల్లో ఉంది మీ భవిష్యత్తు నేను మీ వయసులో ఉండగా నేను దేశం కోసం ఆలోచించాను సమాజం కోసం ఆలోచించాను మీరు ఈ రోజున నాకు చప్పట్లు కూడా వెళ్ళిపోతే ప్రయోజనం లేదు ఈ వచ్చే ఎన్నికల్లో మనం కూటమి ప్రభుత్వానికి మీరు ఓటు వేయకపోతే భవిష్యత్తులో నష్టం మీకే నాకేం జరగదు నేను సినిమాలు చేసుకుంటాను చేసుకోకపోవచ్చు లేదంటే పార్టీ అయితే ఖచ్చితంగా నడుపుతా రోడ్ల మీదకి వస్తా ఈ రోజు నేను ఎందుకు అడుగుతున్నాను ఓట్లంటే నేను ఎన్నిసార్లు సభలకు వచ్చినా మీరు ఇలాగ రోడ్ల మీదకి వస్తారు మీరు గొంతిత్తుతారు చప్పట్లు కొడతారు కానీ జనసేన గొంతు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కనుక వెళ్ళి వినిపిస్తే దానికి ఉండే శక్తి వేరు మామూలు బలం ఉండదు తంగిళ్ళ ఉదయ శ్రీనివాస్ని ఇదే గొంతు పోలవరం కోసం పార్లమెంట్లో వినిపిస్తే దాని శక్తి వేరు చలమలి శెట్టి సునీల్ గారు ఉన్నారు చలమలి శెట్టి సునీల్ గారు ఉన్నారు ఆయనకి గొంతు లేదు ఎందుకు లేదంటే ఆయనకి జగన్ అంటే భయం అతనికి నేను వెళ్ళి మోడీ గారితో మాట్లాడగలను మోదీ గారు దేశ ప్రధానమంత్రి కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ మోదీ గారి దగ్గర భయపడతాడు నేను మోదీ గారికి గౌరవిస్తా నేను కూర్చొని ఈ రోజున ఎల్లయన్స్ ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉంది అంటే అది జన సైనికులు జనసేన మద్దతుదారులు మీరు వెనక్క నిలబడి వైసీపీ ప్రభుత్వాన్ని ఎదుర్కొనే అంత దమ్ము శక్తి ఇచ్చా చేయగలిగానంటే అది మీరిచ్చిన శక్తి నాకు దానికే నాకు ఇచ్చారు మోదీ గారు గౌరవం వైసీపీ వల్ల కాదు జగన్ వల్ల కాదు జగన్ ఏం మాట్లాడతారు ప్రధానమంత్రి గారి దగ్గర నా కేసులు కొట్టేయండి అంటాడు నా ముప్పై తొమ్మిది కేసులు కొట్టేయండి అంటాడు ఎమ్మెల్సీ అనంతబాబు కేసు కొట్టేయమంటాడు ఏమనుకుంటాడు మోదీ గారిని చూసి ఇలాంటి క్రిమినల్స్ ని వెనకేసుకొస్తారనుకుంటారా మోదీ గారు ఒక్కొక్కరిని తాట తీసి కింద కూర్చోబెడతారు మోదీ గారు మీకు ఉపాధి అవకాశాలకు కానీ భవిష్యత్ అవసరాలకు కానీ సాధు తాగునీటి అవసరాలకు కానీ రోడ్లు బాగుండాలన్నా ఏమి చేయాలన్నా మనకి అన్ని పార్టీలు కలిసి వచ్చినాయి మీరు ఐదు సంవత్సరాలు మనకి జగన్ ప్రభుత్వాన్ని చూశారు అందరు బుగ్గల్ని మిరాడు తల మీద ముద్దులు పెట్టుకున్నాడు ఒక్క ఛాన్స్ ఇమ్మన్నాడని అడిగాడు నేను ఈరోజు నేను అడుగుతున్నా రెండు వేల తొమ్మిదిలో పార్టీని ఆ రోజున స్థాపించి నేను మనం నిలబెట్టుకోలేకపోయారు నేను మళ్ళీ పట్టుబట్టి నా మాట ఎందుకో చెప్తాను ఒక నాయకులు వస్తే ఇదే ఇలాంటి మన పక్కనున్న జగ్గంపేట మనకి నియోజకవర్గంలో కూడా నాయకులు మాటిచ్చి కాపు రిజర్వేషన్ మాటిచ్చి వెనక్కి వెళ్ళిపోయారు నేను ఒక మాట చెప్పాను అంటే ఒక మాట మీద నిలబడేవాణ్ణి దశాబ్దం ఓడిపోయినా తిట్టినా తిమ్మినా ఇబ్బంది పడ్డ నేను నిలబడి ఈ రోజున మీ ఎదురుగా దమ్ముండి ఉన్నానంటే మీ భవిష్యత్తు కోసం ఒళ్ళు వంచి పని చేయడానికి నేనున్నాను చలమర శెట్టి సునీల్ వైసీపీ నాయకులు ఒకటే అడగండి మీకు ఎందుకు ఓటు వేయాలని అడగండి వైసీపీ నాయకులు ఒకటే అడగండి వాళ్ళు మీకు